మమ్మీ, ఈరోజు స్పెషల్ ఏం చేసినావు?
సొరకాయ ఇక మటన్ లెక్క ఎట్లా వండినా అంటే చూడుండ్రి, సొరకాయ మటన్ లెక్క. ఇగో చల్లగైనా కొద్దిగా గట్టిగా అవుతుంది, ఇక కమ్మగా వాసన వస్తుంది. Netra food ఛానల్కి వెళ్ళిపోయి ఇట్లా వేసుకొని ఇక నేనైతే ఇట్లా సూప్ పెట్టి ఏ రకంగా చేసినా ఎట్లా చేసినా అని వాళ్ళకి వెళ్ళి చూస్తేనే మీకు అర్థమవుతుంది. సొరకాయ వక్క ఒక్కటి వేసుకొని తింటే చపాతీకి తింటామా, జొన్న రొట్టెకి తింటామా, రైస్కి తింటామా, మన ఇష్టం. ఇక దేనికి తిన్నా అదుర్సు ఓ లెవెల్. ఇక తగ్గేదలే, టేస్ట్లో తగ్గం, మనం తగ్గం, టేస్ట్లో తగ్గం అని చెప్తా. లైక్లు అయితే ఇయ్యండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Netra food ఛానల్కి వెళ్ళిపోయి ఎట్లా అంటే ఇక ఇది తింటే మైమర్చి తినాలి, ఇది విషయం. అంత కమ్మ ఉంటుంది. ఇక ఈ సొరకాయ గింత కమ్మ ఉంటుందా అంటారు ఎవరైనా పెట్టించినా, మీకు వచ్చిన గెస్ట్లు గుడక ఇంట్లో వాళ్ళు గుడక గింత మంచిగా వండినావు అని అంటారు. ఇట్లా వండుకొని ఇట్లా తిను.
తిననోళ్ళు కూడా తింటారు సొరకాయ.
తినని వాళ్ళు, సొరకాయ తినని వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఈ గ్రేవీ తోటి సొరకాయ పెట్టుకొని ఒక్క వక్క పెట్టుకొని తింటుంటే మధురం మధురం. ఇందులో ఏం వేసినా Netra food ఛానల్కి వెళ్ళిపోయి పక్క కొలతలతో చెప్పిన, పక్క లెక్కతో చూపించిన, ఇక మనం తగ్గేదే లేదు టేస్ట్కు. ఇక కథ నడవని విషయం. తిందు పరా తేజ.